హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు KNM 1638 పైరుకైతే నీళ్ళైతే నిన్నైతే తీసేసానండి. ఆ నీళ్లు ఎన్ని రోజులకి కోత కోసే ముందుగా ఎన్ని రోజులకి తీసేయాలా, తీయకపోతే ఆ టయానికి తీయకపోతే ఏం నష్టం జరగద్దా మీకైతే వీడియో ద్వారా తెలియజేస్తానండి. ఫ్రెండ్స్, ఇప్పుడు KNM 1638 పైరు అయితే చూపిస్తాను. మంది 40 సెంట్ల భూమి. నిన్నైతే నీళ్ళైతే తీసేసానండి. మడవైతే ఆ రోజు తీయలేకపోయాను. నిన్నైతే తీసేసాను మొత్తం, కానీ బురద బురదగానే అయితే ఉందండి. చూశారు కదా, పంట చూశారు కదా. ఇది వారం వారం రోజులకైతే పంటకైతే కోతకైతే వచ్చేస్తుందండి. నేనైతే వారం ముందుగా నీళ్ళైతే తీసేసాను. వారం ముందు దేనివల్ల అంటే మాది ఇసుక భూమి అండి. ఇసుక భూమి ఈ ఎండలకి ఈ వారానికి మొత్తం ఆరిపోద్దండి. మరీ ఆరిపోదు, మరీ ఎండిపోదు, మాకు మితంగా సరిపోద్దండి మా ఏరియాలో. తర్వాత ఒండ్రు నేలలు ఉంటాయి అన్నమాట, అంటే బంకమట్టి నేల. బంకమట్టి నేల ఎక్కువ రోజులు ఆరదండి. అందుకని ముందుగా ఒక 10 రోజులు ముందుగా అయితే తీసేసుకోవాలండి నీళ్ళైతే. తర్వాత ఎర్ర నేల కాడ ఊరికనే ఆరిపోద్దండి. ఎక్కువగా ఈ బంకమట్టి నేలలో మటుకు కొద్దిగా లేటుగా ఆరద్దండి. మాది ఇసుక నేల కాబట్టి ముందుగా ఒక వారం రోజులు ముందుగా అయితే నీళ్ళైతే తేవేసుకున్నానండి. నేను వారం రోజులు దేవేశాను కదా, అక్కడికి సరిపోద్దండి కోత టయానికి. ఇంకా 10 రోజులు ముందుగా కానీ నీళ్లు కానీ తీసిన వల్ల ఏం నష్టాలు జరుగుతాయా మీకైతే తెలియజేస్తానండి. 10 రోజులు ముందుగా మనం నీళ్లు తీసేసిన వల్ల బాగా ఎండిపోద్దండి, నేల అయితే ఎండిపోద్ది. ఎండిపోయిన వల్ల ఈ కంకి చూడండి ఎంత పుష్టిగా ఉందో. పుష్టిగా ఉంది కాబట్టి కంకి పుష్టిగా ఉంది కాబట్టి దేనివల్ల పుష్టిగా ఉంది? నేలలో చెమ్మ శాతం ఉన్నందువల్ల గింజ పుష్టిగా ఉంది.
ఈ నేలలో ముందుగా మనం 10 రోజులు ముందుగా కాడ నీళ్లు తీసేసిన వల్ల బాగా ఎండిపోద్దండి. ఈ గింజలో పుష్టితనం లేకుండా పోద్ది, నీరు శాతం లేకుండా పోద్ది. అందువల్ల బరువు తగ్గద్దండి. మనం అమ్మేటప్పుడు కాటాకి తగ్గుతాయి, అక్కడక్కడ నష్టపోతాం. అందుకని మనం లాస్ట్ తడి వేసేటప్పుడు తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా లేటుగా మనం తీసుకున్న వల్ల ఎక్కువ చెమ్మ శాతం ఉన్నా కూడా చాలా నష్టపోతామండి. దేనివల్ల నష్టపోతామంటే మనం మిషన్ దించినప్పుడు ఈ రోజుల్లో కోతలు కోసి కుప్పలేసి నురిసే మందలే లేదు. ఎక్కువగా అప్పుడు మిషను వరికోత మిషను దించినప్పుడు మన పొలంలో బురద అంటే చెమ్మ శాతం ఎక్కువ ఉన్న వల్ల దిగబడే అవకాశం కూడా ఉంటుందండి. దిగబడద్ది. తర్వాత వచ్చేసి ఆ బురదగడ పక్కన పాయ అంటే ఆ ట్రాకులు సైడ్లు నెట్టేస్తుందండి పైర్ని. అటప్పుడు మళ్ళీ ఇంకొక రౌండ్లో వచ్చేటప్పుడు ఆ కంకిలు కూడా తప్పే అవకాశం కూడా ఉంటుంది. ఒక కంకి తప్పిన వల్ల, ఒక గంట తప్పిన వల్ల కూడా ఒక అర కేజీ నష్టపోతాము. అందువల్ల కూడా మనం టైం మిషన్ కూడా టైం అయితే తీసుకుంటుందండి, ఎక్కువ టైము. మనం ఎకరా కోసే గంటకి ఎకరా కోసే మిషను మనం ఎక్కువగా బురద ఉన్నందువల్ల, మన కైలో బురద ఎక్కువగా ఉన్నందువల్ల గంట, ఇంకో గంట, 2 గంటల టైం అయితే తీసుకుంటుంది. అప్పుడు మనకి ఏమైతే రైతుకైతే ఏమైతే మిగలదండి. అందువల్ల కంపల్సరిగా మనం ఏ టైంలో కోతకొస్తుందా చూసుకోవాలి. తర్వాత మన నేల ఎలాంటి నేల, ఎన్ని రోజులకి ఆరిపోద్ది, ఎన్ని రోజులకి ఈ చెమ్మ శాతం మన భూమిలో చెమ్మ శాతం ఉంటేనే మళ్ళీ కంకి పుష్టిగా ఉంటుంది. అవన్నీ అయితే రైతు అయితే గమనించండి. ఇప్పుడైతే మడవ అయితే కట్టేస్తాను. 2 మడవలు అయితే ఉన్నాయి, 3 మడవలు అయితే ఉన్నాయి మన 40 సెంట్ల భూమికి అయితే. ఈ మడవలు అయితే కట్టేసుకొని ఎత్తుగా మడవలు కట్టుకొని, అంటే కాలువన ఒక గబక్కన నీళ్ళు వచ్చినా మన పొలంలోకి నీళ్లు పడకుండా అయితే మడవలు అయితే ఎత్తుగా అయితే కట్టేసి ఇంటికైతే బయలుదేరుతానండి.
ఫ్రెండ్స్, మొత్తం మడవలు అయితే కట్టేశాను, ఎత్తుగా అయితే కట్టేశానండి. నీళ్లు పడకుండా మనకు పొలంలో నీళ్లు పడితే మళ్ళీ చెమ్మ అయిపోద్ది. నీళ్ళు కాలం కానీ నీళ్ళు కానీ ఫుల్గా వచ్చేస్తే అనుకో మనం ఆరగట్టినా కూడా వేస్ట్ అండి. అందుకని మడవలు మటుకు ఎత్తుగా అయితే కట్టేశానండి. మీరు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.